నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti WagonR Z X I plus sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వర్షనే సార్. దాదాపు నాలుగిటి నాలుగు టైర్లు కూడా six sixty to seventy percent వరకు ఉంటాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. చాబీ స్టార్టే వచ్చింది సార్ ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఎనిమిది, దాదాపు ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్. ఇది అది కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు. చిన్న చిన్న గీతలు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Maruti WagonR Z X I plus top end vehicle sir ఇది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. మీరు ఏమైనా లోన్కి అయినా కూడా దాదాపు three to three point five వరకు కూడా లోన్ కూడా వస్తుంది సార్. మారుతి వ్యాగనార్ జెడ్ఎక్స్ఐ. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఇది చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.